Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 129 129 గజాలు డూప్లెక్స్. ఇది Chiryala దగ్గర ఉన్న ఒక HMDA లేఅవుట్లో ఈస్ట్ సౌత్ కార్నర్ బిట్ అండి. ఇక్కడ చక్కగా 40 ఫీట్ రోడ్స్ అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి 30 feet roads, underground drainage, 3 phase power line, ఒక మంచి ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ప్రైమ్ లొకాలిటీలో Chiryala దగ్గర ఉన్న ఒక ఏరియాలో ఉన్న ఇల్లు 129 గజాలు. నేను పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. This is the parking area. మంచి సఫిషియంట్ పార్కింగ్ ఏరియా వచ్చింది. పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పుడు యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ చేశారు. ఇది వచ్చేటప్పటికి bore, individual bore and water sump. ఈశాన్య మూల ఈస్ట్ సౌత్ కార్నర్ కదా. సో ఫ్రంట్ ఏరియాలో మనకు వాష్ ఏరియా వచ్చింది. ఈ టైల్స్ కొత్తగా వస్తున్నాయి. ఈ టైల్స్ బాగుంటున్నాయండి లుకింగ్ వైజ్. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teak wood, original teak wood door. లోపల వచ్చేటప్పుడు టైల్స్ చూడండి, వెట్టిఫైడ్ టైల్స్. ఫాల్ సీలింగ్ చూసేటప్పటికి gypsum board of fall ceiling. UPVC windows రెండు ఇచ్చారు. యూపీవీసీ విండోస్ ఇక్కడ స్లైడింగ్ విండోస్ బాగుంటాయండి. And this is the TV area. Only putty మాత్రం పెట్టారండి, బిర్లా పుట్టి మాత్రం పెట్టారు. ప్రీమియర్ వేసి వదిలేశారు. ఇది వచ్చేటప్పటికి ఒక సింగిల్ బెడ్రూమ్, కింద ఒక సింగిల్ బెడ్రూమ్ వస్తుంది, పైన డబుల్ బెడ్రూమ్ వస్తుంది. 6x9 cot వస్తుంది అంటాను నేను. ఒకసారి మీరు వచ్చి చూస్తే అర్థమవుతుంది 6x9 cot వస్తుందా రాదా అనేది. బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకున్న షెల్ఫ్స్ వచ్చేసాయి. సో ఇక్కడ ఒక కనెక్టింగ్ వాష్రూమ్, అంటే అటాచ్ వాష్రూమ్ ఒకటి వచ్చింది. Door patterns, internal door patterns అన్నీ ఇలానే ఉంటాయండి. సో ఇక్కడి నుంచి this is the dining area. And ఇక్కడ కిచెన్ వచ్చింది చూడండి, కామన్ బాగుందండి. కిచెన్ చాలా స్పేషియస్గా వచ్చింది. కిచెన్కి మళ్ళీ ఇక్కడ నార్త్ డోర్ ఒకటి వచ్చింది ఇక్కడ. సో నార్త్ డోర్ వచ్చింది అంటే మనకు మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి కిచెన్లో. యూపీవీసీ విండో అండ్ ఇక్కడ డైనింగ్ వచ్చింది కాబట్టి ఈ ఏరియాలో వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. ఈ ఏరియా డైనింగ్ అవుతుంది. మెయిన్ హాల్ చాలా విశాలమైన main hall, east south corner. So దీంట్లో ఏంటంటే మనకు మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే కార్నర్ బిట్ కాబట్టి వెంటిలేషన్ బాగుంటుంది. At the same time air కూడా మంచి సఫిషియంట్ ఎయిర్ వస్తుంది. సో ఇక్కడ వచ్చేటప్పటికి మనకి మెయిన్ హాల్, మళ్ళీ మెయిన్ హాల్ ఇచ్చారు చూడండి. చాలా సఫిషియంట్ మెయిన్ హాల్, చాలా బాగుంది. మెయిన్ హాల్ చాలా పెద్దదిగా వచ్చింది. ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల పూజా రూమ్ డివైడ్ చేశారు. సో పూజా రూమ్ కూడా చాలా పెద్దదైన పూజా రూమ్ వచ్చింది, చాలా పెద్దదైన పూజా రూమ్. సో ఇది వచ్చేటప్పటికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అంటే 6x9 cot. ఏ బెడ్రూమ్లో, కింద బెడ్రూమ్లో కూడా 6x9, ఇక్కడ కూడా 6x9. Wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు, చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్.
వాష్రూమ్ కూడా చాలా పెద్దదిగా వచ్చింది. సో ఇక్కడి నుంచి ఒక బాల్కనీ వచ్చిందండి, మంచి బాల్కనీ వచ్చింది చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి. సో ఇక్కడ మళ్ళీ యూపీవీసీ విండోస్, హాల్లో కూడా రెండు యూపీవీసీ విండోస్ వచ్చాయి. సో ఇక్కడ వచ్చినప్పటికీ 12 by 12, 12 by 12 master bedroom, 12 by 12 cots వేసుకోవచ్చు, అంత పెద్దదైన మాస్టర్ బెడ్రూమ్ వచ్చింది. ఇక్కడ చూడండి, బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. So attached washroom. This is the complete house అండి. మన జాన్వీ రియల్ ఎస్టేట్ ఛానల్లో ఫ్లాట్స్, ప్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ ఉంటాయండి. మన Jaanvi real estate channel subscribe చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 94 lakhs, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. ఇంటర్నల్ స్టెప్స్ పైకి వెళ్ళడానికి ఇచ్చారు. మన జాన్వీ రియల్ ఎస్టేట్ ఛానల్లో ఇది కాకుండా మనం ఇంటీరియర్ వర్క్ కూడా చేస్తామండి. Key to key interior work అంటే వుడ్ వర్క్, మిగతా రిలేటెడ్ వర్క్స్ అన్నీ చేస్తామండి. దాని గురించి కాల్ చేయండి, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 94 lakhs. Thank you అండి, thank you very much.